కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే 1,50,00,000 రూపాయల వ్యయంతో విద్యుత్ అంతరాయం లేకుండా చేసేందుకు నిధులు మంజూరు చేసి పనులు శరవేగంగా సాగుతున్నాయని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 25వ డివిజన్ బుజబుజ నెల్లూరులో జరుగుతున్న ఎలక్ట్రికల్ పనులను విద్యుత్ శాఖ అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా 25వ డివిజన్ బుజబుజ నెల్లూరులో విద్యుత్తులో వోల్టేజ్ వల్ల విద్యుత్ అంతరాయం సమస్యలను ప్రజలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఆ సమస్యను తీర్చేందుకే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కృషి చేస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా సాగుతున్నాయని చెప్పారు. సంవత్సర కాలంలో ఇంత మంచి చేసిన కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడాలని కోటంరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జన్ని రమణయ్య, స్థానిక కార్పొరేటర్ బద్దిపూడి నరసింహగిరి, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
25వ డివిజన్లో బుజబుజ నెల్లూరులో స్థానికంగా ఉండే నాయకులు, జనసేన బీజేపీ నాయకులతో కలిసి ఏదైతే కరెంటు సమస్య గత కొన్ని సంవత్సరాలుగా కరెంటు సమస్య ప్రత్యేకంగా బుజబుజ నెల్లూరులో చాలా తీవ్రతగా ఉంది. లో వోల్టేజ్తో బుజబుజ నెల్లూరులో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా శాసనసభ్యులు శివరెడ్డి గారు శ్రద్ధ తీసుకుని దీనికి సంబంధించి కన్సర్న్ అధికారులతో ఎస్సీ గారి దగ్గర నుంచి సీఎండి గారి దాకా మాట్లాడి మొత్తం ఈ సమస్య పరిష్కారం కావాలంటే 1,50,00,000 రూపాయలు అవుతుందని విద్యుత్ అధికారులు అంచనా వేశారు. అంచనా ప్రకారం అందరితో మాట్లాడి దీన్ని శాంక్షన్ చేయించి గత 15 నెలల క్రితం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీన్ని ఒకసారి పర్యవేక్షిస్తాం. పనులు ఎలా జరుగుతున్నాయి, అనుకున్న ప్రకారం జరుగుతున్నాయా, అన్ని ఏరియాలు కవర్ అయ్యేటట్టు. ఎందుకంటే బుజబుజ నెల్లూరులో రాబో రోజుల్లో విద్యుత్ సమస్య ఉండకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ పనులు పర్యవేక్షించడానికి ఈరోజు వచ్చాం. ఇప్పటికే కొన్ని ప్రాంతాలు పూర్తయినాయి, ఇంకా కూడా పనులు జరుగుతున్నాయి. 1,50,00,000 రూపాయలతో అన్ని కాలనీలు, బుజబుజ నెల్లూరులో ఉన్న అన్ని కాలనీలు దాదాపు 27 ప్రాంతాలకు సంబంధించి అన్ని ప్రాంతాల్లో కూడా ట్రాన్స్ఫార్మర్లు అడిషనల్గా పెట్టడం కానీ, ఎక్కడికక్కడ కరెంటు స్తంభాలు ఏదైనా పోయి ఉంటే చేయడం, అదేవిధంగా వైర్లు దానికి సంబంధించిన ఎక్కడైనా డ్యామేజ్ అయి ఉంటే అవి తీసుకోవడం, అన్నీ కూడా పూర్తిగా కరెంటుకు సంబంధించిన సమస్యని పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటికే పలు దగ్గరలు పూర్తయినాయి, ఇంకా కూడా జరుగుతున్నాయి. పూర్తిగా 27 ప్రాంతాల్లో కూడా దాదాపుగా అక్టోబర్ 30 నుంచి నవంబర్ 7వ తారీఖు లోపల ఇవన్నీ కూడా పనులన్నీ కూడా పూర్తయి నవంబర్ ఫస్ట్ వీక్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటామని మీ ద్వారా ప్రత్యేకంగా బుచ్చిబాబు నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, railway track road, Pogathota, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.